Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ అండి. అదేంటంటే టమాటో ఆనియన్ కర్రీ. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలో తోచినప్పుడు డెఫినెట్గా ఈ కర్రీని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో పావు కప్పు నువ్వులను వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి వీటిని కలుపుకుంటూ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇదే గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. వేసుకున్న జీలకర్ర ఆవాలు వేగాక ఇందులో ఒక ఎండుమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఇందులో పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. వేసుకున్న ఆనియన్స్ని ఒకసారి మంచిగా కలుపుకుందాం. మనకి ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్లో వాటర్ని వేసుకొని మంచిగా కలుపుకొని ఈ వాటర్ని ఈ ఆనియన్స్లలో వేసేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం వల్ల మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ త్వరగా వేగిపోతుంది, అంతేకాదు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్ని అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ ఆనియన్స్ మనకు మంచిగా వేగాయి కదా, ఇప్పుడు ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోలను వేసుకోవాలి. టమాటోలు ఆనియన్స్ మంచిగా కలిసిపోయేటట్టు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ టమాటోలు ఆయిల్లోనే మగ్గాలండి. సో అంతవరకు ఈ టమాటాలను మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకును వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఈ టమాటో ఆనియన్స్ని ఇలాగే త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. టమాటోలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇక్కడ నేను పచ్చిశనగపప్పుని నీట్గా వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పును ఈ టమాటోల్లో వేసేసుకుందాం. పప్పును మొత్తం వేసాక మళ్ళీ ఒకసారి కర్రీని మొత్తం కలుపుకోవాలి. కర్రీని మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ ఇలాగే మగ్గించుకుందాం. ఈలోపు మనం ముందుగా నువ్వులను వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని పౌడర్లా చేసుకోవాలి. అందుకోసం ఒక మిక్సీ జార్లో వేసుకొని ఈ నువ్వులను పౌడర్లా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పౌడర్లా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం టమాటోలు పూర్తిగా మగ్గాయో లేవో.
మనకు టమాటోలు కంప్లీట్గా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారాన్ని యాడ్ చేసుకుందాం. ఇందులో వన్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ టమాటాలో బాగా కలిసిపోయేటట్టు మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ మినిట్ ఇలాగే మూత పెట్టేయండి. మూత పెట్టేయటం వల్ల ఉప్పు కారం టమాటోలోకి మంచిగా పడుతుందండి. ఇప్పుడు వన్ మినిట్ తర్వాత మూత తీసేసి ఇందులో హాఫ్ గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ అంతా దగ్గర పడేంత వరకు ఈ కర్రీని ఉడికించుకుందాం. మూత తీసి చూద్దాం. చూడండి, కర్రీ ఈ విధంగా దగ్గర పడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న నువ్వుల పొడిని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న నువ్వుల పొడి కర్రీలో బాగా కలిసిపోయేటట్టు మంచిగా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ ఉడకబెడితే సరిపోతుంది. వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే టమాటో ఆనియన్ కర్రీ రెడీ. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే టమాటో ఆనియన్ కర్రీని ఇందులో శనగపప్పుని డైరెక్ట్గా కాకుండా మనం నానబెట్టుకొని వేసాం కదా, సో మనం తినేటప్పుడు ఆ పప్పు పంటి కింద తరుగుతూ టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతేకాదండి, ఇది రైస్లో అయినా చపాతీలో అయినా పుల్కాలో అయినా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.